హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్తాను. అదేంటి అంటే, రేపే కదా Mahashivratri. సో అందరికీ Mahashivratri శుభాకాంక్షలు అండి. సో Mahashivratri రోజు ఈ వీడియోలో కొన్ని చేయకూడదని చెప్తాను, అవి అస్సలు చేయకండి. ఎందుకంటే శివుని అనుగ్రహం ఉండాలంటే అలా చేయకూడదన్నమాట. మీరు ఎలా ఉన్నా కూడా ఆ మిస్టేక్స్ అయితే చేయకండి. సో చాలామంది ఆ ముక్కంటి ఆ మా పరమశివుడి అనుగ్రహం కోసం చాలామంది భక్తులు, కోట్లాది మంది భక్తులు ఎదురు చూసే పండగ Mahashivratri. ఆ శివరాత్రి రేపే అన్నమాట, వచ్చేసింది ఆ రోజు. సో ఈరోజు I mean రేపు ఆ శివరాత్రి రోజు ఆ భోలాశంకరుడిని, ఆ పరమశివుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవాలని అనుకుంటూ ఉంటాము. అయితే కేవలం ఉపవాసం ఉండటమే కాకుండా Mahashivratri రోజు కొన్ని ముఖ్యమైన విషయాల్లో మనము నిష్టగా ఉండాలన్నమాట. అవేంటి అంటే, ఒకటి వాక్శుద్ధి, మనఃశుద్ధి. చాలామంది బాగా భక్తిగా పూజ చేస్తారు, కానీ మాటల్లో శుద్ధి ఉండదు, మనసులో శుద్ధి ఉండదు అనమాట. సో శివరాత్రి రోజున భక్తులు పాటించాల్సిన మొదటి నియమం ఏంటి అంటే అబద్ధం ఆడకూడదనమాట, అసత్యం పలకకూడదు. అబద్ధాలకు దూరంగా ఉంటూ మనసులో ఎలాంటి కోపతాపాలకు తావు ఇవ్వకుండా పూజ చేసుకోవాలన్నమాట. అలాగే ప ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం ప్రశాంతంగా మాట్లాడాలన్నమాట. అలాగే ఈరోజు మ్యాక్సిమం ఎవరిని పలకరించినా కూడా శివ శివ అంటూ సంబోధించితే మనకు శివుని అనుగ్రహం లభిస్తుందన్నమాట. సో ఫస్ట్ ఉండాల్సింది ఏంటంటే వాక్శుద్ధి, మనశ్శుద్ధి. సో మన మాట మంచిగా ఉండాలి, మనసు మంచిగా ఉండాలి. ఇంకొకటి సెకండ్ వన్ ఏంటి అంటే వస్త్రధారణ, విభూది ప్రాశస్త్యం అన్నమాట. వస్త్రధారణ అంటే మనం కట్టుకునే బట్టలు శివరాత్రి రోజు, అలాగే విభూది పెట్టుకోవడం వల్ల ఏంటి అని. సో వస్త్రధారణ అంటే మనం వేసుకునే బట్టలు. అందరూ తెల్లవారుజామున లేచి పూజ చేసిన తర్వాత మ్యాక్సిమం పురుషులైతే తెల్లటి వస్త్రాలు ధరించి పూజలో పాల్గొంటే చాలా మంచిదన్నమాట. ఎందుకంటే శివునికి అత్యంత ఇష్టమైన రంగు తెలుపు. ఏ రంగు బట్టలైనా వేసుకోవచ్చు, కానీ వీలైతే తెలుపు బట్టలు వేసుకొని పూజలో పాల్గొంటే మంచిదన్నమాట. అలాగే శివరాత్రి రోజు మనము విభూది, భస్మం అంటాం కదా, సో ఆ విభూది పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. మగవాళ్ళైతే తడి విభూది నుదుటిన పెట్టుకోవాలి, స్త్రీలైతే పొడి విభూదిని పెట్టుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే లింగానికి మనం పూజ చేస్తాం కదా, సో ఆ లింగము ఎలాంటి లింగానికి పూజ చేస్తే మంచిది అంటే శివరాత్రి రోజు పూజ చేసే అన్ని అన్ని లింగాల్లో కల్లా పార్థివ లింగం అంటాం, అది మట్టితో చేసిన లింగం అన్నమాట. అది చాలా మంచిది. చాలామంది చేస్తూ ఉంటారు. కొంతమంది మట్టిలో కొద్దిగా ఆవు పేడ కలిపి లింగాన్ని చేసి ఆ లింగానికి కానీ మనం పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. అలాగే ఆ రోజు పూజ చేసేటప్పుడు కూడా మగవాళ్ళు అయితే నమశివాయ నమశివాయ అని జపించాలన్నమాట. ఆడవాళ్ళు అయితే శివాయ నమః శివాయ నమః అని స్మరించుకున్నారంటే చాలా మంచిది. ఇంకొకటి, ఇంకా నాలుగోది ఏంటి అంటే ఉపవాసం. ఉపవాసం అంటే చాలామంది అన్నం తినకుండా మానేసి ఆహారం తినకుండా ఉంటే చాలా అదే ఉపవాసం అని అనుకుంటూ ఉంటారు. కానీ ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం అన్నమాట. పరమశివుడికి దగ్గరగా ఉండటమే నిజమైన ఉపవాసం అన్నమాట. అయితే ఎవరికైనా ఏదైనా బాగాలేకుండా ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, అలాగే గర్భిణీలు, లేదంటే పన్నెండేళ్ళు పిల్లలు, అరవై ఐదేళ్ళు దాటిన ముసలోళ్ళు ఈ ఉపవాస నియమాలు ఏం పాటించాల్సిన అవసరం లేదనమాట. మన ఆరోగ్యం చూసుకోవాలన్నమాట. ఆరోగ్యాన్ని దెబ్బ తీసుకుంటూ చేసే ఉపవాసం కంటే జస్ట్ శివుణ్ణి స్మరించుకుంటే చాలన్నమాట. అదే మన ఉపవాసం. ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్ నియమం ఏంటంటే జాగరణ చేస్తారు Mahashivratri రోజు చాలామంది. సో ఆ జాగరణ పేరుతో సినిమాలు ఏదంటే అవి మాట్లాడుకుంటూ టైంపాస్ చేస్తూ ఉంటారు. అలా చేయకూడదనమాట. నిజమైన జాగరణ అంటే ఆధ్యాత్మిక విషయాల్లో మేల్కోవడం అంటారనమాట. అంటే ప్రాపంచిక కోరికలు, ఇంద్రియ సుఖాలు అట్లా చేస్తూ అలా చేసుకొని మేల్కోవడం కంటే మనం శివుణ్ణి స్మరిస్తూ శివనామ స్మరణ చేస్తూ జాగారం చేస్తే భక్తి శ్రద్ధలతో చాలా మంచిదన్నమాట. ఖచ్చితంగా ఆ పరమశివుని, ఆ మహాదేవుని కృపా కటాక్షాలంతా మనకి ఉంటాయన్నమాట. ఇవండి. సో ఆ ఐదు నియమాలు ఏంటంటే, ఒకటి వాక్శుద్ధి, మనశ్శుద్ధి. మాట మంచిగా ఉండాలి, మనశ్శుద్ధిగా ఉండాలి. రెండోటి ఏంటంటే మనం ధరించే వస్త్రాలు, విభూది. ఇంకోటి ఏంటంటే పార్థివ లింగ పూజ, మట్టితో చేసిన లింగానికి పూజ. ఇంకొకటి నాలుగోది ఏంటి అంటే ఉపవాసం. ఉపవాసం అంటే ఏంటి అంటే బ ఆహారం మానేస్తే అది ఉపవాసం అవ్వదు. సో ఖచ్చితంగా భక్తితో శివుడికి దగ్గరగా ఉండి శివనామ స్మరణ చేయడం ఉపవాసం. జాగరణ కూడా అలాగే అనమాట. ఏదో టైంపాస్కి మేల్కొని సినిమా చూస్తూ ఉండకుండా ఆధ్యాత్మిక విషయాలు ఏవైనా దేవుళ్ళకి సంబంధించిన భక్తి పాటలు వినడం కానీ, భక్తికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం కానీ అలా చేస్తూ జాగరణ చేయండి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Bye bye.